అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమైన సోదర మహాశివులారా, మిత్రులారా, మనలో కొంతమంది ఆడవారికి ఎక్కువగా సందేహం ఉంటుంది. వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు, ఆడవారికి taraweeh namaz ఉందా లేదా అని చెప్పి. ప్రవక్త మహనీయ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేశారు, taraweeh namaz అన్నది ప్రతి ముసల్మాన్పై బాధ్యత, అంటే వాళ్ళు తప్పనిసరిగా చెయ్యాలి, చదవాలి. మగవారు అయితే మస్జిద్కి వెళ్తారు, మస్జిద్కి వెళ్ళి taraweeh namaz చేసుకుంటారు. మరి ఆడవారి పరిస్థితి ఏంటి? ఆడవారికి taraweeh namaz లేదు, ఆడవారికి taraweeh namaz లేదా అని చెప్పి కొంతమందికి సందేహం కూడా ఉంటుంది. ఎందుకంటే ఆడవారు ఒంటరిగా taraweeh namaz చదువుకుంటారు కాబట్టి చాలామందికి తెలియదు. నా ప్రేమ సోదర మహాశివులారా, ఇస్లాం ధర్మంలో మగవారికి ఎలా అయితే హక్కు ఉన్నదో ఆడవారికి కూడా అదే విధంగా హక్కు ఉన్నది. అంటే వాళ్ళు కూడా taraweeh namaz తప్పనిసరిగా చదవాలి. ఇప్పుడు taraweeh namaz చదవాల్సిన విధానం ఏమిటి, నియత్ ఎలా చేసుకోవాలి, సంకల్పం ఎలా చేసుకోవాలి, ఎన్ని రకాతులు చదవాలి, ఇవన్నీ కూడా ఇన్షాల్లా ఇప్పుడు నేను మీకు తెలుపుతాను. ముందుగా మనం ఇషా నమాజ్ చదువుకోవాలి. ఇషా నమాజ్ నాలుగు రకాతులు చదువుకోవాలి. నాలుగు రకాతుల తర్వాత రెండు రకాతులు సున్నత్ నమాజ్ చదువుకోవాలి. ఇలా రెండు రకాతులు పూర్తయిపోయిన తర్వాత వాజిబుల్ విత్రు నమాజ్ చదవకుండా ఇరవై రకాతులు taraweeh namaz చదువుకోవాలి. ఈ యొక్క సంకల్పం ఎలా చేసుకోవాలి అంటే, ముందుగా మీరు గమనించండి, నియత్ అనేది, సంకల్పం అనేది మనసులో ఒక విషయాన్ని చర్చించుకొని నిర్ణయించుకున్న విషయాన్ని సంకల్పం అని మనం అంటూ ఉంటాము. దాన్ని నియత్ అని చెప్పి కొంతమంది అంటూ ఉంటారు. సో మనసులో మనం సంకల్పం చేసుకోవాలి, ఏ అల్లాహ్, taraweeh namaz యొక్క ఇరవై రకాతులు సున్నతే ముఅక్కదా నమాజ్ చదువుతున్నాను అని మనసులో సంకల్పం చేసుకుంటే సరిపోతుంది. ఒకేసారి ఇరవై రకాతులు యొక్క నియత్ కూడా చేసుకోవచ్చు. లేదు అనుకుంటే రెండు రెండు రకాతులకి ఒకసారి నియత్ చేసుకోవాలి. మొత్తం ఇరవై రకాతులుగా taraweeh namaz పరిగణించబడుతుంది. ఇలా మనసులో సంకల్పం చేసుకున్న తర్వాత రెండు రకాతులు నియత్ చేసుకున్న తర్వాత taraweeh namaz యొక్క సంకల్పం చేసుకొని రకాత్ కట్టుకోవాలి. రకాత్ కట్టుకున్న తర్వాత ఎలా అయితే మనం మామూలుగా నమాజులు చదువుతూ ఉంటామో అదే విధంగా taraweeh namaz కూడా చదవాలి. ఇప్పుడు కొంతమందికి ఆలోచన వస్తుంది, మామూలుగా అయితే ప్రతిరోజు నాలుగు రకాతులు, రెండు రకాతులు, మూడు రకాతులు నమాజ్ చదువుతూ ఉంటాము. కానీ taraweeh namaz ఇరవై రకాతులు కాబట్టి ఇరవై సూరాల వరకు మాకు రావాలి, కానీ మాకు అన్ని చదవడం రాదు, మేము taraweeh namaz ఎలా చదవాలి? ఈ యొక్క ఆలోచన కూడా చాలామందికి ఉండవచ్చు. అలాంటి వారు వాళ్ళకి ఉదాహరణకి నాలుగు సూరాలు వస్తే నాలుగు సూరాలు ఒక రెండు రకాతులలో రెండు సూరాలు, మరో రెండు రకాతులు రెండు సూరాలు, ఇలా వాళ్ళ యొక్క నాలుగు రకాతులు పూర్తవుతాయి. మళ్ళీ వాళ్ళు ఏదైతే ముందు చదివారో వాటినే మళ్ళీ మళ్ళీ ఇలాగా రిపీట్ చేసుకుంటూ, అంటే చదివిన సూరాలే మళ్ళీ మళ్ళీ చదువుకుంటూ taraweeh namaz పూర్తి చేయాలి.
ఈ యొక్క విధానం నేను ఆడవారి కోసం చెప్తున్నాను. ఎందుకంటే ఆడవారు ఇంట్లోనే తరావీ నమాజ్ చేసుకోవాలి కాబట్టి ఈ యొక్క విధానంగా వాడు చేసుకోవాలి. మగవారు అయితే మస్జిద్లో ఇమాం గారు ఉంటారు, ఆ మసీద్ గురువు గారు ఉంటారు, ఆయన చదివిస్తారు కాబట్టి మగవారు పూర్తి ఖురాన్ వినే యొక్క అవకాశం కలుగుతుంది తరావీ నమాజ్లో. కానీ ఆడవారికి జమాత్తో సహా ఆడవారు తరావీ నమాజ్ చదివించే యొక్క అవకాశం లేదు కాబట్టి ఆడవారు ఒంటరిగానే ఇంట్లో తరావీ నమాజ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంతమందికి ఆలోచన వస్తుంది, మేము కూర్చొని తరావీ నమాజ్ చదవచ్చా అని చెప్పి. కూర్చొని కూడా తరావీ నమాజ్ చేసుకోవచ్చు. కాకపోతే నిలబడి తరావీ నమాజ్ చేయడం వలన ఎంత పుణ్యమైతే దక్కుతుందో కూర్చొని చేయడం వలన అంత పుణ్యమైతే దక్కదు. అదేవిధంగా కొంతమందికి ఆలోచన ఉంటుంది, తరావీ నమాజ్ ఒకవేళ మేము ఇషా నమాజ్ తర్వాత చదవలేకపోతే తహజుద్ నమాజ్లో చదువుకోవచ్చా అని. తరావీ నమాజ్ యొక్క సమయం ఇషా నమాజ్ తర్వాత నుండి మొదలవుతుంది, అది తహజ్జుద్ సమయం వరకు ఉంటుంది. ఈ మధ్యలో మీరు ఎప్పుడైనా సరే తరావీ నమాజ్ చదువుకోవచ్చు. కాకపోతే ఎంతవరకు అవకాశం ఉంటే అంతవరకు ఇషా నమాజ్ తర్వాతే చదవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనం తర్వాత చదువుకుంటాము అని ఆలోచన ఉండిద్ది, కానీ కొన్ని అనుకోని స్థితుల వలన చదవలేకపోతే మళ్ళీ పాపానికి గురవుతాము. నా ప్రేమైన సహోదరి మనులారా, ఈ యొక్క విషయాన్ని తప్పకుండా మీరు గమనించండి. ఆడవారికి కూడా తరావీ నమాజ్ ఉన్నది. ఆడవారు ఏ విధంగా తరావీ నమాజ్ చదవాలి అన్నది నేను మీకు వివరించాను. ఇంకా మీకు ఇక్కడ సందేహాలు ఉంటే ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నంబర్కి మెసేజ్ చేయండి. ఇన్షాల్లా మీకున్న సందేహాలు దూరం చేయడానికి నేను ప్రయత్నిస్తూ ఉంటాను. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.